హలో అండి, నేను ఈరోజు మ్యాంగో కస్టర్డ్ పౌడర్తో కుల్ఫీ ఐస్ క్రీమ్ అనేది చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఫస్ట్ మిల్క్ తీసుకున్నానండి. ఇవి వచ్చి హాఫ్ లీటర్ ఉన్నాయి. తర్వాత షుగర్ అనేది తీసుకున్నాను. తర్వాత కస్టర్డ్ పౌడర్ అని తీసుకోవాలి. ఈ మూడింటితో మనం ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పొయ్యి మీద బాండీ అనేది పెట్టుకుందాము.
పిల్లతల్లికైతే శౌర్య తండ్రి లేని కూతురుగా
బాండీ పెట్టుకున్నాం కదా, పాలు మరుగుతూ ఉంటాయి నిదానంగా. తర్వాత మనం ఒక బౌల్లో అనేది కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకుందాము.
నిన్నెప్పటికీ చెప్పను. చెప్పనప్పుడు ఇంకా ఎందుకు బాధ? వాడు నీ మెళ్ళో
అలా పౌడర్ అంతా వేసేసిన తర్వాత మనము దాంట్లో కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసి గడ్డలు లేకుండా కలుపుకోవాలి.
నిన్ను బలి పశువుని చేశాడు.
నేను ఇలా చూపించిన విధంగా కలుపుకోండి.
ఇంకా కళ్ళు తెరవకపోతే ఆ బలుపు తాడుని ఉరి తాడుగా మార్చి నిన్ను చంపుతాడు.
ఇలా గడ్డలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పాలు మరుగుతున్నాయండి. మరుగుతున్నప్పుడే ఐదు స్పూన్లు షుగర్ తీసుకున్నాను. షుగర్ని దాంట్లోకి యాడ్ చేద్దాము.
నా కూతురు కోసమే బ్రతుకుతాను.
అది కరిగేంత వరకు కలుపుకోవాలి.
చెప్పేది అదే దీప, నీ కూతురు కోసమే బతుకు. కానీ
అది షుగర్ అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత మనము ఆ మిశ్రమం అనేది దాంట్లోకి యాడ్ చేద్దాము.
మళ్ళీ నీ దగ్గరకు వస్తాడని ఆశపడుతున్నావా?
అది కలుపుకున్న తర్వాత చూడండి ఎంత దగ్గరగా చిక్కగా పడింది. ఇలా చిక్కగా అయితే సరిపోతుందండి.
ఆ గొడవెందుకు చెప్పు?
ఫినిష్ అయిపోయిందండి. మనం ఇది చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, వేడి వేడి పెట్టుకోకూడదు. బాగా చల్లారిపోయిందండి. నా దగ్గర ఐస్ క్రీమ్ క్యూబ్స్ ఉన్నాయి. దాంట్లో నేను అది మిశ్రమం అనేది యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కనుక అవి లేకపోతే మీరు గ్లాసులో పోసుకొని పెట్టుకోవచ్చు.
సమాధానం దొరకని ప్రశ్న.
చాలా బాగుంటుందండి.
ఎవరు అన్నది
మేము ఇది నాలుగోసారి ఐదోసారి అండి మేము ఇలా చేసుకోవడం. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ తాళి ఆభరణంలోనైనా
ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవాలి. మనం ఇది తీసుకెళ్ళి డ్రీప్లో అనేది పెట్టుకుందాం.
కూతురి బాధ్యత కోసం.
తర్వాత టైం అయిపోయింది. ఇంకా ఒక అరగంట అయితే అయిపోద్దండి. పిల్లలు అప్పుడు ఆగట్లేదు, బయట నుంచి ఆడుకొని వచ్చారు, తింటాకేం కావాలని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి నేను నన్ను అడగకుండానే తీసుకొని తినేస్తున్నారు. చాలా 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 సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు.